కొంతమంది మీలాగా ముసుగులేసుకొని, మీలాగా ఇది చేసుకొని కొంతమందిని అమ్మాయిలను కూడా అనుభవిస్తున్నారు.
హ్మ్.
మళ్ళీ ఇది ఎంతవరకు కరెక్ట్?
చాలా మంది సన్యాసులు బయట షో కొడతారు. మేము సన్యాసిని, నేను బ్రహ్మచారి అది అని చెప్పి. వీళ్ళు ఫ్యా మళ్ళీ వీళ్ళు ఫ్యామిలీస్ అన్నీ పెట్టుకుంటారు సీక్రెట్‌గా. బయట మార్కెట్‌లో నడవాలి, వాళ్ళకి ఇన్వెస్టర్స్ వాటెవర్ వీటెవర్ ఒక గేమ్ ఉంటది కాబట్టి వాళ్ళ కోసం వీళ్ళు అట్లా ఉండాల్సి వస్తది.
హ్మ్.
నా ఇంటెన్షన్ ఏంది, ఎవరితోనేంది, నా పని నాది, నా డబ్బులు నాయి అని చెప్పింది కాబట్టి నేను చెప్తున్నా.
ఓకే.
అట్లా అని చెప్పి.
సరే, ఒక సృష్టి అనేది మన కడుపు నుంచెల్లి స్టార్ట్ అవుతుంది.
హ్మ్.
తల్లి గర్భం నుంచెల్లి.
హ్మ్.
మీరు తల్లి గర్భంని చదివారా? అంటే ఆత్మ ఎలా అవుతుంది? అండ్ అక్కడ పిండంగా మారేసి బయట జన్మనిస్తుంది ఒక మళ్ళీ ఏం నేర్చుకున్నారు?
అది తెలీదు నాకు. నేను ఓన్లీ నన్ను నేను తెలుసుకున్నా అంతే. ఈ స్క్రి ఈ ఈ స్క్రిప్చర్స్ కూడా నేను చదవలే.
ఏం తెలుసుకున్నారయ్యా? ఇవి ఇవి జెప్పరు. అదే అంటున్నా గదా! లోకాన్ని మోసం జేయే విద్య నేర్చుకున్నారు. కానీ లోకానికి పనికొచ్చే డౌట్స్ క్లారిఫై చేసే విద్య నేర్చుకోలేదు.
మీ డౌట్ ఏంటి? తండ్రి తల్లి
నాకదే గదా! అంటే ఒక ఆత్మ, ఒక బిందు అనేది తల్లి గర్భంలో తయారవుతుంది. అది ఆత్మ అనేది ఎక్కడి నుంచెల్లి వస్తది? అంటే మేము విన్నదేంటిది? మేమేం విద్యలు నేర్వలే. టీవీలు చూసాం, మీలాంటి వాళ్ళు పక్క వాళ్ళు చెప్పితే విన్నాం.
హ్మ్. హ్మ్.
ఏందంటే వేరే వాళ్ళ ఆత్మ, ఇప్పుడు పెద్దవాళ్ళు చనిపోతారు ఇంట్లో.
హ్మ్.
మళ్ళీ మేమేమంటాం, వాళ్ళు ఒకవేళ పుడితే అబ్బాయి, అమ్మాయి గాని పుడితే, అరే మళ్ళీ మా తాత పుట్టాడు, మళ్ళీ మా నాయనమ్మ పుట్టింది, అరే మా అమ్మ పుట్టి ఇట్లా అని అనుకుంటారు గదా! ఆ ఆత్మనే మళ్ళీ రీప్లేస్ అయితదా? లేకుంటే వేరే ఆత్మ ఎక్కడి నుంచెల్లి వస్తది? కాడు అదే మన దగ్గర ఉన్నప్పుడు అది గాంది తల్లి గర్భంలో ఎళ్ళినప్పుడు అది అంత పిండంగా మారి ఒక జ ఒక ఏమంటే జన్మనిస్తుంది.
హ్మ్.
అది ఎలా ఆ సృష్టి ఎలా తయారవుతుంది? అంటే మీరు శివుడితో కాంటాక్ట్ ఉన్నారు గదా! ఒక్కసారి శ్ అదే దీక్ష పొందారు గదా!
శివునితోని దీక్ష పొందిన.
ఆ శివుడితోని ఒక్కసారి అడగరా ఏంటిదో రహస్యం?
ఓకే. ఆన్సర్ చెప్తా.
హ్మ్.
దీనికి ఏందంటే ఋషులలో గాని, ఈ ఎన్‌లైటెన్ పీపుల్‌లలో కూడా అందరికి అంత హిందూ ధర్మం ఎవ ఎవ్వనికి తెలవది. శివునికి తప్ప నన్ను అడిగితే టోటల్ హిందూ ధర్మం ఏ ఋషికి ఎంత పెద్ద ఋషి అయినా ఎవరైనా కూడా టోటల్ తెలవది. నాకు తెలిసింది ఒక డ్రాప్.
ఆ డ్రాప్‌లో గూడా ఏది లేదు.
ఆ డ్రాప్‌లో ఏం లేదు. కానీ నేను కేవలం ఆ డ్రాప్ గురించే చెప్తా. మీరు నాకు తెలియకపోతే తెలియదని చెప్తా. ఇప్పుడు వాళ్ళు నేను కూడా చెప్పగలుగుతా.
ఇక మీకు మాకు డిఫరెన్స్ ఏముంది?
ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు వీరబ్రహ్మేంద్ర స్వామి హరిరో రంగ హరి ఒక పాట ఉంటది.
ఇప్పుడు వీర బ్రహ్మేంద్ర సారీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి గారున్నారు.
ఆన్సర్ చెప్తా. ఆ పోతులో వీరబ్రహ్మేంద్ర స్వామి పాట ఉంది.
హ్మ్.
ఆ పాటలో ఆయన క్లియర్‌గా చెప్తాడు. పిండం ఇట్లా అయితది, అట్లా అయితది, నెక్స్ట్ అదైతది, ఇదైతది అని చెప్పి ఒక పాటలో చెప్తాడు. కానీ నేను యూట్యూబ్‌లో మాట్లాడేటప్పుడు నేనేమనుకుంటా అంటే నేను ఒకప్పుడు ఇట్లనే యూట్యూబ్ చూసేటోడిని వన్స్ అపాన్ ఎ టైమ్‌లో.
హ్మ్.
నాకు తెలిసిందే నేను చెప్తా. నాకు తెలియకపోతే తెలియదని చెప్తా. ఎక్స్‌పీరియన్షియల్‌గా. ఇప్పుడు ఎక్స్‌పీరియన్షియల్‌గా అది ఏందో తెలియదు. థియరీగా చెప్పమంటే చెప్తా. వీరబ్రహ్మేంద్ర స్వామి ఆయన చెప్తున్నా చెప్తా.
అది మాకు గూడా తెలుసు.
ఆ!
పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి గారు చెప్పినట్టు జరుగుతూనే ఉన్నాయి.
అవును.
అవి మేము వింటూనే ఉన్నాం.
అవును. అవును.
ఆయనే మహానుభావుడు. ఆయన దేవుడి కింద మనం కొలుస్తాం. కానీ మీలాంటి వాళ్ళు ఇప్పుడు ఆయన జరగక ముందే చెప్పారు.
సరే. ఓకే.
He is గ్రేట్.
అవును. అవును.
మీరు విద్య నేర్చుకొని తపస్సు చేసి గూడా మేము అడిగిన దానికి చెప్పనప్పుడు మీ తపస్సు దేనికి యూజ్?
నేను అదే చెప్తున్నా. నా క్యాడర్ అదే నా ఆన్సర్ చెప్పాను.
ఏం యూజ్ అని? హ్మ్.
నేను ఒక అఘోర గురువుని. నేను ఎన్‌లైటెన్ మాస్టర్‌ని. నేను శివునితో దీక్ష పొంది ఒక నడిచే దైవం అనే ఆ పాయింట్ కూడా వచ్చిన. ఇంకా లెవెల్స్ ఉన్నాయి. నా క్యాడర్ ఇంతే. నాతో ఇంతే అవుతుంది. నేను బ్లాక్ మ్యాజిక్ తీయగలుగుతా, వేరే వాళ్ళ జాతకాలు చేంజ్ చేయగలుగుతా, వాళ్ళ ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే సాల్వ్ చేయగలుగుతా.
ఏమన్నారు ఏమైనా వేరే వాళ్ళ జాతకాలు చేంజ్ చేయగలుగుతారా?
చేంజ్ చేయగలుగుతా. అది కూడా one and half year back నుంచి మాత్రమే. అది కూడా ఈ శివుడు ఇచ్చిన ఈ శక్తితోనే నేను చేయగలుగుతా.
మీరు భవిష్యత్తు చేంజ్ చేయగలుగుతారు.
చేంజ్ చేయగలుగుతా, క్రియేట్ చేయగలుగుతా.
ఎలా చేంజ్ ఏం చేస్తారు?
ఏం చేస్తాం, సాధన చేయించి చేయగలుగుతా. సాధన అండ్ నా నా ఎన- నా ఎనర్జీతోని కంప్లీట్ గా డీల్ ఉంటది అది.
ఎంత ఎంత చార్జ్ చేస్తారు దానికి? ఆహా! ఆ డీల్ కోసమే ఈ డీల్ అన్నమాట.
ఆ డీల్ కోసమే నేను మార్కెట్కి వస్తున్నా. ఈ డీల్ ఇక్కడ కాదు, ఇంకా పెద్ద పెద్ద చేయాలని చెప్పి.
హ్మ్. భవిష్యత్ ఒకవేళ చేంజ్ చేయకుంటే మీరు ఏం చేస్తారు?
నేను అవును.
నేనే ఉన్నానండి. ఎగ్జాంపుల్ ఇప్పుడు నేను ఇవాళ ఇవాళ ఏంటి డేట్?
అవును.
ఇవాళ డేట్ ఎంత? ఆగస్టు ఫైవ్ ఫిఫ్త్ డేట్.
అవును.
ఇవాళ ఆగస్టు ఫిఫ్త్ లో ఇవాళ నాది ఒక దరిద్రమైన డేట్.
అవును.
ఇప్పుడు నేను ఎట్లా ఉన్నానో అది నాకు సాటిస్ఫై లేదు ఈ లైఫ్.
అవును. అవును.
నెక్స్ట్ లైఫ్ నాకు మంచిగా కావాలి. I want to be a crorepati, I want to be a billionaire.
హ్మ్. Um,
Okay, one of the ఇండియాలో, వరల్డ్ వద్దులే, మీరు చేసే శక్తికి ఇండియా చాలు.
హ్మ్. ఉమ్.
ఇండియాలోనే నెంబర్ వన్ కరోడ్పతిగా మారాలి.
<laughs>
చేస్తారా?
ఆన్సర్ చెప్తా.
ఆ, సరే చెప్పండి.
వన్ మినిట్ టైం ఇవ్వండి, మధ్యలో అందుకోకండి.
ఆ, నేనేం అందుకోను, చెప్పండి.
ప్రతి మనిషి జాతకం అంటున్నాం. ఫర్ ఎగ్జాంపుల్ ఫస్ట్ జాతకం అంటే ఏందో అర్థం చేసుకుందాం. జాతకం is a mathematics assumption. Okay, మీ శరీరంలో ఒక శక్తి అనేది ప్రవహిస్తుంది. శరీరం అన్నది పంచభూతాలతో తయారవుతుంది. ఇక్కడ వాటర్ కానీ, ఎర్త్ కానీ, ఫైర్ కానీ అన్ని ఎలిమెంట్స్ ఉంటాయి. ఈ పంచభూతాలు ఏవైతే మన లోపల ప్రవర్తిస్తాయో తద్వారా మన లోపల రకరకాల మార్పులు వస్తాయి. ఆ రకరకాల మార్పుల వల్ల మన మెదడులో రకరకాల మార్పులు వస్తాయి. మనము సూర్యునితోని చంద్రునితోని ఎఫెక్ట్ అవుతాం. మీ శరీరం అనేది ఎఫెక్ట్ అవుతుంది. మూన్తోనే కదా మనకు వాటర్ టైడ్స్ వస్తాయి, అలలు అవన్నీ ఏర్పడతాయి. అట్లా మన బాడీలో ఒక మెజారిటీ పర్సంటేజ్ వాటర్ అంటే ఏంది, ఇది ఒక చంద్రునితోని we are being influenced. Accept చేసినా చేయకపోయినా సైన్స్ ఇది. ఇట్లా సూర్యునితో కూడా we are being influenced. ఒక మనిషి పొద్దున ఆయన బ్రేక్ఫాస్ట్ ఎప్పుడైనా చేయనివ్వండి, ఫర్ ఎగ్జాంపుల్ సూర్యోదయం అయిందా అంటే డైజెషన్ ఆన్ అయిపోతుంది. ఎంత చీకటి గదిలో పడుకున్నా కూడా సూర్యుడు వచ్చిండా అంటే లోపల డైజెషన్ స్టార్ట్ అయిపోతుంది. శరీరం తెలుసు, అంటే సూర్యునితోని మనం సింక్ అయి ఉన్నాం. ఇట్లా ఇన్ వేరియస్ ఫ్యాక్టర్స్ ఈ నవగ్రహాలతోని, సోలార్ సిస్టమ్తోని, ఎంటైర్ యూనివర్స్తోని మనం సింక్ అయి ఉన్నాం. ఈ సింకింగ్ టైంలో ఒక మనిషి బర్త్ తీసుకుంటే ఇతని శక్తి ఏ విధంగా ప్రవర్తించవచ్చు అని చెప్పి ఒక మ్యాథమెటికల్ అజంప్షన్ చేస్తే తయారైంది జాతక శాస్త్రం. ఓకే, ఇది ఫేక్ అని కాదు, ఇది యూజ్లెస్ అని కాదు, it is very useful. కానీ దేనికి యూస్ఫుల్ ఇది? ఇట్లనే యాక్సెప్ట్ చేయమని చెప్పి క్రియేట్ చేయలే. ఇది చేసింది ఎందుకు అంటే ఇట్లా ఉండబోవచ్చు, these are the possibilities, వీటిని యూజ్ చేసుకొని నువ్వు ఏమన్నా చేంజెస్ చేసుకొని నువ్వు అనుకున్నది మేనిఫెస్ట్ చేయి అని చెప్పి ఇచ్చారు జాతకంని. జాతకంని యాజ్ it is accept చేయమని ఎవరు చెప్పలే. ఈ జాతకంని మార్చాలంటే ఏంది, ఈ ఎనర్జీని మనం మార్చాలి అల్టిమేట్గా.
ఈ ఎనర్జీని మార్చడానికి అవసరమైన పదార్థమే గురువు, ఇచ్చేదే సాధన. దీంట్లో ఎవరికైనా కూడా వాళ్ళ ఎంత టైం పెడతారని ఉంటుంది. ఇప్పుడు మీరు త్రీ ఇయర్స్ టైం పెడతా అంటే definitely three years full time పెడతా అంటే ఆ త్రీ ఇయర్స్ టు మళ్ళీ నెక్స్ట్ ఒక త్రీ ఇయర్స్లో definitely we can make it happen. కానీ three years of dedicated hard work ఉండాలి. ఆ నెక్స్ట్ త్రీ ఇయర్స్లో మీరు అన్నది మేనిఫెస్ట్ చేయడానికి ఛాన్స్ ఉంటుంది. ఈ త్రీ ఇయర్స్ హార్డ్ వర్క్ మీరు అవుతారా? ఆ లిస్ట్ మొత్తం చెప్తా, ఇన్ని అవర్స్ ఇది చేయగలగాలి, ఇవి ఇవి పనులు మీరు చేయాలి, ఇవన్నిటికి మీరు ఓకేనా, మీ శరీరం ఈ ఈ ఈ రకంగా ఉండాలి, సన్నుని ఇట్లా ట్యూన్ కావాలి, మూన్ ఇట్లా ట్యూన్ కావాలి, ఇవన్నీ ఫ్యాక్టర్స్ ఏం చేస్తాం మనం? ఏదైతే జాతకం షీట్ ఉందో మీరు అనుకున్న జాతకం షీట్కి అవసరమైన ఎనర్జీని క్రియేట్ చేస్తాం. క్రియేట్ చేసేసరికి అది కానీ ప్రాక్టికల్గా ప్రాక్టికల్గా ఇన్ థియరీలో ఇది జరుగుతుంది, కానీ ప్రాక్టికల్లీ కూడా తీసుకోవాలి. ఇప్పుడు మీరు ఆల్రెడీ ఒక బిజినెస్లో ఉన్నారు, మీరు ఆల్రెడీ స్టేట్ ఫేమస్ ఉన్నారు, మీరు ఆల్రెడీ మీరు వెల్ నోన్ ఉన్నారు, మీకు ఆల్రెడీ ఇన్కమ్ ఉంది, అందం ఉంది, ఏజ్ ఉంది, ఫ్రెండ్స్ ఉన్నారు, అన్నీ ఉన్నాయి. కానీ ఏంటిది కామన్ హ్యూమన్ నేచర్, ఇంకా I want more I want more అని చెప్పి అది ఒకటి ఉంటుంది. ఇప్పుడు ఇండియా నెంబర్ వన్ అయిన అనుకుందాం సపోజ్, నెక్స్ట్ ఏమంటారు, నాకు వరల్డ్ నెంబర్ వన్ కావాలంటారు. ఈ లోపల ఏమైపోతుంది, లైఫ్ అయిపోతుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మీరు సరే మీరు అన్నట్టు ఇండియా నెంబర్ వన్ కావాలంటే అనుకుందాం, ఒక ఒక పెద్ద నెంబర్ కావాలి. ఆ నెంబర్లలో మీకు ఏం లాభం ఉంది, మీ కోరికలు ఏంటిది? జనరల్గా ఫస్ట్ ఒక మగవానికి ఫుడ్, సెక్స్, తర్వాత ఏంటి హౌస్ లేదా కారు, లేదా అతని చుట్టుపక్కల వాళ్ళ ఫ్యామిలీని కేర్ కేర్ తీసుకోవడం, తనకి హెల్ప్ చేసిన వాళ్ళకి హెల్ప్ చేయడం, ఇవే ఉంటాయి. దీనికి ఇండియా నెంబర్ వన్ అంత వెల్త్ అవసరమా? ఒక గవర్నమెంట్ నడుపుతున్నా అంటే మనకు అవసరం, ప్రజలకు చూసుకోవాలి. లేదా ఒక పొలిటీషియన్కి అవసరం, ఆర్మీ మెయింటైన్ చేయాలి. మన మనుషులకు అంత డబ్బులు అవసరమా? ఈ దేవుడిచ్చిన జీవితాన్ని అంత దాని మీద వృధా చేసే అవసరమా?
మీరు చేయలేరని చెప్పరాదండి.
నేను చేయగలుగుతా, ఆ సాధన ఇయ్యగలుగుతా.
ఎట్లా చేయగలరు? నేను అడిగిందేంటిది? సాధన ఇవ్వగలుగుతారు. మీరెలాంటియి అంటే వాడికి వర్క్ ఉన్నప్పుడు ఇదే సాధన చేసుకుంటూ కూసోమంటారు. వాడేదన్నా చిన్నగా అయిపోతే వాడి మీద నెట్టేస్తారు.
అట్లా అనట్లేదు నేను, అందుకే
ఆ! అంతే గదా! ఇప్పుడు మీరేమంటున్నారు? ఇప్పుడు నేనెందుకు గాకూడదు కరోడ్‌పతి? మీరు నన్నెందుకు చేయరు?
అవ్వచ్చు అవ్వచ్చు,
మీరేమంటున్నారు? ఇండియాలో వాడు వేరే వాళ్ళు ఉన్నప్పుడు అయితే లీడర్స్ అయితే చేయొచ్చు. వాళ్ళు ఎందుకంటే ఏలుతున్నారు అన్నారు. నాకెందుకు ఆ కోరిక రావద్దు?
మీ లీడర్ అయితే అంటే చేసుకోవచ్చు.
లీడర్ ఎందుకు? నేను నార్మల్ పర్సన్ అయితా.
నార్మల్ పర్సన్ నేను ఏమంటున్నా, ఇప్పుడు మీరు కావద్దు అంటలేను, మీ కోరిక తప్పనట్లేదు.
హ్మ్. హ్మ్.
నేను ఒకటి ఏంటి అంటే, సరే ఫస్ట్ ఇది, సరే మీరు అడిగిన దానికి ఆన్సర్ చెప్తా.
హ్మ్.
ఇది రియాలిటీలో జరగాలంటే నేను కొన్ని చెప్తా, ప్రాక్టికల్గా చెప్తా, మీ లైఫ్ స్టైల్ ఏంటిది అన్నీ చేస్తా అన్నీ చేస్తా అంటే నేను ఏదే ఏదైతే నేను ఫ్యాక్టర్స్ అడుగుతానో ఆ ఫ్యాక్టర్స్ని బట్టి నాకు కొంచెం టైం ఇవ్వాలి.
హ్మ్. నేను జేస్తా. అన్నీ జేస్తా. అన్నీ జేస్తా. అన్నీ జేస్తా.
త్రీ డేసా వన్ వీకా టైం ఇవ్వాలి, మోర్ దెన్ ఎనఫ్.
నేను వన్ మంత్ ఇస్తా.
ఆ వన్ మంత్ నేను చెప్తా, ఇన్ని ఇయర్స్ మీరు ట్రైన్ అయితే ఇన్ని ఇయర్స్లో ఇది మేనిఫెస్ట్ అవుతుంది, అంత ఉండదు.
హ్మ్. ఏంది నేను పాడెక్కేదాకా చెప్తావా ఏంది? ఆ! ఎన్ని ఎన్ని డేస్ అవన్నీ జెప్తారు.
అందుకే చెప్తున్నా.
ఈ కెమెరా సమక్షంలోనే నేను అవన్నీ మీ ముందటనే రాపిచ్చుకుంటాను.
అవును అవును,
నేను మీరు ఏం సాధన చేశారో కెమెరా ముందరనే డైలీ చేస్తా. నేను ఒక కెమెరా హైర్ చేసుకుంటాను. డైలీ చేస్తా. రిజల్ట్ రాను.
కెమెరా ముంగ బయట అప్లోడ్ చేయకండి.
ఆ! మీకే చూపెడతా. బయట అప్‌లోడ్ చేయను. అది నాకు రిజల్ట్ రానప్పుడు బయటికొత్తది.
Right, done. కానీ ఇండియాలో నెంబర్ వన్ కాదు. ఇప్పుడు ఇండియాలో నెంబర్ వన్ అంటే మీరు అన్నట్టు చాలా హార్డ్ వర్క్ చేయాల్సి వస్తుంది.
ఆ.
అంత
నేను హార్డ్ వర్క్ కాదు, మొత్తం నా జీవనం మొత్తం పెట్టేస్తా, కానీ నాకు నెంబర్ వన్ అహ్మద్ అని ఇండియాలో మొత్తం పేరు మారిమోగిపోవాలి.
సరే, ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మీ ఏజ్ ఎంత?
Twenty nine.
Twenty nine age లో ఉన్నారు, సేమ్ ఏజ్ ఇద్దరిది.
Hmm.
ఇప్పుడు మీరు ఇది యూఎఫ్సి అని ఒకటి ఉంటుంది, అల్టిమేట్ ఫైటింగ్ ఛాంపియన్ ఏదో ఎంఎంఏ ఉంది. దాంట్లో మీరు వరల్డ్ ఛాంపియన్ కావాలంటే ఇప్పుడు అవుతుందా? ఇప్పుడు ఈ ఈ ఏజ్ లో ఇదే seventeen year age, sixteen year old అంటే
సరే, నన్ను వదిలేయి. ఇప్పుడు నా పక్కకున్న అబ్బాయి సెవెంటీన్ ఇయర్స్, స్వీట్ సెవెంటీన్. ఆ అబ్బాయిది ఇప్పుడు ఇప్పుడే ప్రారంభం. అంటే ఇప్పుడు ఆడు పూలు కాదు, పింద కాదు, ఇప్పుడే స్టార్ట్.
అదే నా- అదే
ఆ అబ్బాయిని సాధన నేను చేపిస్తా, దగ్గరుండి చేపిస్తా.
నేను అనట్లేదు, నేను ఏ- ఆ, కరోడ్పతి చేయగలుగుతా.
ఆయనన్నా కరోడ్పతి కావాలి. నేను అనేది ఏంటి తెలుసా?
కరోడ్పతి వన్ క్రోర్ అంటే గ్యారంటీ.
ఆయనే చేసుకుంటాడు వన్ క్రోడ్. ఇరవై సంవత్సరాలు వచ్చిందా జాబ్ వస్తే నేనే సంపాదించుకుంటాను.
సరే, మీ మీరు మీ అజంప్షన్ లో ఇండియాలో నెంబర్ వన్ అంటే ఎన్- ఎంత మనీ ఉంటుంది అనుకుంటున్నారు?
నేను ఒక మాట చెప్పాలనా?
ఉమ్.
ఇండియాలో నెంబర్ వన్ అనేది నేను డబ్బుతోనన్నా నా పేరన్నా మారిపోవాలన్నా, నేను డబ్బే సంపాదించాలనలే. ఎగ్జాంపుల్ చెప్తున్నా, నా పేరు మారిపోవాలి.
క్లియర్ గా చెప్పండి ఏంటిదా అని చెప్పి.
ఏ క్లియర్ అయినా కూడా నేను ఒకటి చెప్తున్నా, మీరు చేయగలుగుతారా లేరా?
ఆ, పే- పేరు పేరు ఆ, పేరు మాగిపో మారిపోయేటట్టు ఏమంటే చేయగలుగుతా, పేరు పేరు చేయొచ్చు.
ఉమ్.
కానీ నెంబర్ వన్ అన్నది it's a very అది వ- ఇప్పుడు మనకి ఎవరైతే కనిపిస్తారో ఇట్లా వచ్చిర్రు అట్లా వచ్చిర్రు అని, ఇప్పుడు నేనే ఉన్నా, నిన్నాక మొన్న వచ్చి నిన్నతో ఏందని అనిపిస్తుంది.
ఆ, డబ్బు ఉమ్, Hmm.
దీని వెనకాల ఒక టెన్ ఇయర్ హార్డ్ వర్క్ ఉంది. నా వెనకాల నా లైఫ్ దగ్గర చూసుకుంటే సాధన తప్ప ఏం లేదు.
కానీ కొంతమంది చూస్తే పుట్టుకతో వాళ్ళు గుడిసెలలోనే ఉంటారు. కట్ చేస్తే తర్వాత కొన్ని వాళ్ళ ఏజ్ వచ్చేసరికి కరోడ్పతులు అవుతారు. చాలా మంది లీడర్స్ ఉన్నారు అట్లా.
ఉన్నారు.
మళ్ళీ వాళ్ళు ఎట్లా అయ్యారు?
ప్రాక్టికల్ గా ఏంటంటే వాళ్ళకు ఒకటే ఫీల్డ్ లో వాళ్ళు పనిచేస్తారు. వాళ్ళు
మళ్ళీ నేను కూడా ఒకటే ఫీల్డ్ లో పని చేస్తా. ఉమ్.
పనిచేస్తారు, నేను కాదనట్లేదు.
మళ్ళీ నాకు వస్తలేదుగా.
ఇప్పుడు మీరు ఏమంటారు, నెంబర్ వన్ కావాలంటారు.
నేను ఎందుకు అంటున్నాను, నేను దేవుడితోని నేను మొరబెట్టుకుంటే నాకు దేవుడు ఎంతవరకు ఉండాలో అంతవరకు ఇస్తున్నాడు. మీరేమంటున్నారు, భవిష్యత్తు చేంజ్ చేస్తారు అన్న మాట వరకే నేను అడుగుతున్నది.
అవును. నేను దానికి కట్టుబడి ఉంటున్నాను.
అది నేను అనేది.
కానీ మీరు దేవుని ఎంత మొరబెట్టుకున్నా, దేవుని ముంగట మనం మనం కోసుకొని చచ్చిపోయినా కూడా దేవుడు పట్టించుకోడు.
ఉమ్.
మీరు ఎంత హార్డ్ వర్క్ ఉంది, మీ జెన్యున్ హార్డ్ వర్క్ ఎంత ఉంది, దానికి తగ్గట్టే ప్రసాదిస్తారు. ఇప్పుడు నాకు కూడా ఆ, అ- అట్లా ఆన్సర్ చెప్తున్నాను.
అంతే కదా. మళ్ళీ మీరెవరు భవిష్యత్ చేంజ్ చేయడానికి?
ఆన్సర్ చెప్తున్నాను, ఆన్సర్ చెప్తా వినండి.
ఇవన్నీ నాటకాలు కాకుండా ఆ,
ఇప్పుడు నేను కూడా, నాకు కూడా కొన్ని ఉంటది కోరికలు, సద్గురువు లేక నేను కూడా ఆ, బ- భూతేశ్వర యోగీశ్వర స్థితులు పొందాలని ఉంటది. కానీ నా హార్డ్ వర్క్, నా డిసిప్లిన్ కి నాకు ఇంతే రాసి పెట్టి ఉంది
కదా. అదే నేను అనేది ఏంటంటే ఎవడు ఎవరికి చేంజ్ చేయడు.
ఎట్ the same time.
మన కష్టం మీదనే మనం బ్రతకాలి. మన కష్టం ఎంత ఉంటే ఫలితం అంతే ఉంటది అన్నది నేను అది అప్పంచాలి మీ నుంచి రావాలని చూస్తున్నా.
Okay. కరెక్టే. కరెక్టే.
That is the thing.
సరే.
అంతేగా, మీరు భవిష్యత్ చేంజ్ చేయరు, ఏం చేంజ్ చేయలేరు.
ఆన్సర్ చెప్తున్నాను.
ఉమ్.
Hit TV app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.